హలో friends, కథ పేరు తేలికైన మనసు, వినండి. ఏమిటి పిల్లలిద్దరినీ మీ అత్తగారి దగ్గర వదిలి వచ్చావా? ఆశ్చర్యంగా అడిగింది సుజన. నవ్వుతూ తలూపింది సుజన స్నేహితురాలైన వనజ. ఒక్కరోజు అత్తగారి దగ్గర పిల్లవాడిని వదిలేస్తే మరుసటి రోజు తను వెళ్ళేసరికి తన ఇంట్లో కనిపించే దృశ్యం గుర్తొచ్చింది సుజనకి. ఇంటి నిండా తిని పడేసిన కురుకురే ప్యాకెట్లు, ఐస్ క్రీం కప్పులు, చాక్లెట్ రేపర్స్, మ్యాగీ ప్యాకెట్లు, ఇంకా అలాంటి చెత్తా చెదారం. ఇదేమని అడిగితే నువ్వెలాగూ తిననివ్వవు, పోనీలే ఒక్కరోజే కదా అని దీర్ఘం తీస్తుంది అత్తగారు. పోనీ సరిపెట్టుకుందామనుకుంటే నానమ్మకు నేనంటే చాలా ఇష్టం, అందుకే నాకు ఇష్టమైనవి కొంటుంది, నువ్వెప్పుడూ కొనవు, కొననీయవు, నువ్వు బ్యాడ్ అంటూ కొడుకు మాటలు. పిచ్చెక్కిపోతుంటుంది సుజనకి. కొడుక్కి ఏదైనా కాస్త బుద్ధి చెప్పబోయేసరికి అత్తగారు అడ్డుపడిపోతుంటారు. పోనీలే చిన్నపిల్లాడు, పెద్దయ్యాక వాడికే తెలుస్తుందిలే అంటూ. అది వాడి మీద ప్రేమో లేక తనను సాధించడమో ఇప్పటికీ అర్థం కాదు సుజనకి. పోనీ పిల్లవాడిని తనతో తీసుకుపోదామంటే ఎల్కేజీ యూకేజీలకే క్లాసులు పోతున్నాయి, ఇలాగైతే కష్టం అంటూ టీచర్ల గొడవ. అలాగని ఏ ఫంక్షన్కు వెళ్ళకుంటే, ఒక్క చిన్న ఫంక్షన్ కూడా వెళ్ళకపోతే ఈ జీవితం ఎందుకు అన్న నిరాశ నిస్పృహలు. ఈ బాధలు పడలేక ఉన్న ఆ ఒక్కడిని ఈ మధ్యనే హాస్టల్లో జాయిన్ చేసేసింది భర్తకి ఇష్టం లేకపోయినా. ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, చదువు మధ్యలో మానేసి పెళ్లి చేసుకుని జీవితంలో ఏం సాధించింది తను? ఏది చేయబోయినా ఇంట్లో అత్తగారి అడ్డం, పోనీలేదు పెద్దావిడ అంటూ భర్త వత్తాసు. ఏమిటో ఈ జీవితం, ఏదో అసంతృప్తి. అందరూ చాలా ఆనందంగా ఉన్నారనిపిస్తుంది, తనెందుకు అలా ఆనందంగా ఉండలేకపోతుందో అర్థం కావట్లేదు. ఏమిటే అంత దీర్ఘాలోచనలో పడిపోయావు అంటూ స్నేహితురాలైన వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది సుజన. స్నేహితురాలిద్దరూ చాలా కాలానికి ఒక పెళ్లిలో కలుసుకున్నారు. అందుకని మాటలు తరగడం లేదు. వనజకేమో మరి కాసేపట్లో విడిపోతామంటే సుజనకు ఇప్పటి నుండే బెంగ మొదలైంది. పెళ్ళైన ఇంతకాలానికి తను తనలా స్నేహితుల మధ్య నవ్వుతూ తుల్లుతూ గడిపి మళ్ళీ నిస్సారమైన తన జీవితంలోకి వెళ్ళాలంటే ఏడుపొస్తోంది సుజనకి. మా ఇంటికి రావచ్చు కదానే, నాలుగు రోజులుండి వెళ్దువుగాని సడన్గా అంది వనజ. అనడమే కాదు, పోరుపెట్టి సుజన వాళ్ళ ఆయనకు ఫోన్ చేసి మరీ ఓకే అనిపించింది. సుజనకి ఆనందానికి పట్టపగ్గాల్లేవు. తీరా వెళ్ళాక చూస్తే సుజన ఇంటికి భిన్నంగా లేదు వనజ ఇంటి పరిస్థితి. ఇంకా పని మనిషి రాలేదేమో, ఎంత జాగ్రత్త పడినా చిప్స్ తునకలు, కురుకురే ముక్కలు అక్కడక్కడ నవ్వుతూ చూసింది వనజ వాళ్ళ అత్తగారిని.
ఏదో పిల్లలు అడిగారని అంటూ తాను నవ్వుతూ చెప్పారు అత్తగారు. ఇంకో వారం వరకు వాళ్ళవి అడగకుండా చూడాల్సిన భారం బాధ్యత మీదే మరి నవ్వుతూ అత్తగారి మీద బాధ్యత పెట్టేసింది వనజ. అదే తన ఇంట్లో సీన్ గుర్తొచ్చింది సుజనకి. తిని పడేసిన స్నాక్ ప్యాకెట్లు ఇంటి నిండా. అవి చూస్తే తన కోపం నశాలానికి అంటుకునేది. అసలు తన కోపం తెప్పించాలనే అత్తగారు అవి తీయకుండా అలాగే ఉంచుతుందేమో అనిపించేది. ఇక అక్కడితో యుద్ధం మొదలవుతుంది. ఈ చెత్తంతా వాడికి పెట్టొద్దన్నానా? తను ఉన్న ఒక్క మగనల్స్కి నచ్చినది పె తినడానికి కూడా లేదు ఈ ఇంట్లో అత్తగారి కౌంటర్లు. ఎడముఖం పెడముఖం ఇంకో వారం వరకు. మధ్యలో భర్త, ఏమిటే నువ్వు నీ ఆలోచనలు, కాసేపు రెస్ట్ తీసుకో, ఈలోగా నేను వంట చేస్తాను అంటూ స్నేహితురాలైన వనజ మాటలకు ఆలోచనల నుండి బయటపడింది సుజన. భలే దానివే, రెస్ట్ తీసుకోవడానికా నేను వచ్చింది, పద నేను కూడా వంటగదిలోకే వనజను అనుసరించింది సుజన. వనజ వల్ల ఆయన ఆఫీస్లోనే లంచ్ చేస్తాడట. ఆడవాళ్ళు ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. వేపుడు చేశావా? అయ్యో, వంకాయ టమాటా ముద్దకూర చేయవలసింది, బాగుండేది అంది వనజ అత్తగారు. ఈసారి చేసుకుందాంలేండి నవ్వుతూ చెప్పింది వనజ. ప్రయాణం చేసొచ్చి వంట చేసి పెడితే ఆనందించాల్సింది పోయి ఇంకా ఏదో ఉంటే బావుండు అన్న వనజ అత్తగారి మాటలకు సుజనకి నిజంగా కోపం వచ్చింది. ఆవిడ ఏదో సాయం చేసినట్టు చేసుకుందానులేండి అని వనజ అనడం కూడా తనకు నచ్చలేదు. కానీ తన ఇల్లు కాదు కాబట్టి గమ్మున ఊరుకుంది. భోంచేసి స్నేహితురాలిద్దరూ పడుకున్నారు. సాయంకాలం స్కూల్ నుండి వచ్చిన పిల్లలిద్దరూ వనజని వదల్లేదు. వంటగదిలో పనిచేస్తున్నంతసేపు చుట్టూనే తిరుగుతున్నారు. పనంతా చేసి వెళ్ళి నానమ్మ దగ్గర కూర్చుని హోంవర్క్ చేసుకోండి, నేను నా ఫ్రెండు డాబా మీదకి వెళ్తాము అంటే బలవంతంగా వెళ్ళారు. ఆశ్చర్యమేసింది సుజనకి. తను ఇంట్లో లేనప్పుడు ఒక గంట వాళ్ళ నానమ్మ దగ్గర ఉండాల్సి వస్తే తర్వాత తను ఏం చెప్పినా ఎదురు సమానం చెప్పేవాడు తన కొడుకు. అందుకని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఏ పని ఉన్నా ఆపి మరీ దగ్గరే ఉంటుంది తను. బహుశా వనజ వాళ్ళ అత్తగారు పిల్లలని బాగా చూసుకుంటారేమో తనలో తనే సమాధానపడింది సుజన. ఏమిటే ఎప్పుడూ ఆలోచనల్లోనే ఉంటావు అన్న స్నేహితురాలు వనజ మాటలకు నవ్వేసింది. పిల్లల హోంవర్క్ మరి ఆర్దో ఆర్దోకంగా ఆపింది సుజన.
వాళ్ళు చేసుకుంటారులే, లేకపోతే తర్వాత చెప్తాను, మన ఏకాంతాన్ని ఎంజాయ్ చేద్దాందా అంటూ డాబా మీదకి దారి తీసింది వనజ. మాటలు తెలగ తరగటం లేదు స్నేహితులిద్దరికి. భోజనాల సమయానికి కిందకు దిగక తప్పలేదు. నీ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పలేదు. రమ విశాలు సినిమాకు వచ్చారట, ఇక్కడే భోంచేసి కాసేపు మాట్లాడి వెళ్ళిపోతామని చెప్పారు. చావు కబురు చల్లగా చెప్పారు వనజ అత్తగారు. రమ వనజ ఆడబడుచు, విశాలు ఆవిడ భర్త. ఈ మధ్యనే పెళ్ళయింది వాళ్ళకి, దగ్గరలోనే ఉంటారు. భోజనానికి వస్తానన్న వాళ్ళు ముందే చెప్తే అందరితో పాటు వంట చేసేసేది కదా. పోనీ కనీసం వాళ్ళు చెప్పినప్పుడైనా ఈవిడ చెప్పి ఉంటే ఈ పాటికి వనజ వంట చేసేది కదా. ఈసురుమంటూ ఇప్పుడు ఎనిమిది గంటలకి మళ్ళా వంట చేయాలా వాళ్ళ కోసం? వనజను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకపోతే ఈవిడే కుక్కర్ పెట్టేస్తే సరిపోయేది కదా. కోపం తన్నుకొస్తోంది సుజనకి. నాకే ఇలా ఉంటే వనజకి ఇంకెలా ఉందో అనుకుంటూ వనజ వైపు చూసింది. వనజ ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. వాళ్ళు వచ్చి భోజనాలు చేసి వెళ్ళేటప్పటికీ అర్ధరాత్రి అయింది. ఇంత చేస్తే ఆ అమ్మాయి ఏదో అమెరికా నుండి వచ్చినట్టు వాళ్ళ అమ్మగారు మరీ మరీ బలవంత పెడితే ఉండిపోయింది రమ. వాళ్ళ ఆయన ఒక్కడే ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ మాత్రం దానికి ఇంత హడావుడా? ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అవుతుందన్న ఆలోచన కూడా ఉండక్కర్లేదా? సుజన మనసు ఉడికిపోతుంది. తెల్లవారి ఇంకో సీను. పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు వనజ అత్తగారు ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత వంటగది చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. టిఫిన్ ఏం చేస్తున్నావు? దోశలా పెసరట్టు వేయకపోయావా? రమకిష్టం పాపం, అదక్కడ చేసుకుంటుందో లేదో. వీలైతే కొంచెము పల్లి పచ్చడి చేయరాదు, పెసరట్లుకి బాగుంటుంది. ఇలా కూతురి ఇష్టాల గురించి చెప్తూనే ఉన్నారు. ఇంకా ఆ కూతురు లేవని కూడా లేవలేదు. కూతురుని లేపి వదినకు సాయం చేయమనొచ్చు కదా. సుజనకు ఒళ్ళు మండిపోతోంది. తన ఇంట్లోనూ ఇదే తంతు. చూసి చూసి వనజ వంట మనిషిని పెట్టేసింది. మీకేం కావాలో వంట మనిషితో చేయించుకుని తినండి అని చెప్పి. దానికి అత్తగారు ఎంత గొడవ చేసింది. వంటగదిలో అరగంట పనికి ఆరు వేలు ఆ వంట మనిషి ముఖాన పొయ్యాలా అని. అంతగా బాధ అనిపిస్తే మీరే ఆ అరగంట వంటగదిలో గడపండి అని సమాధానమిస్తే గుంజుకుపోయింది. వనజకు కూడా ఇదే సలహా ఇవ్వాలి నిర్ణయించుకుంది సృజన.
వంటగదిలో నానా హైరానా పడుతుంటే వాళ్ళాయన రఘు గది నుండి బయటకే రాలేదు. వనజే మధ్య మధ్యలో కాఫీ, టిఫిన్ తీసుకెళ్ళి ఇచ్చి వచ్చేది. వాళ్ళాయన బయటకు వస్తే తెలుస్తుంది కదా బయట వనజ ఎంత కష్టపడుతుందో అని మనసులో అనుకునేది. భోజనాల వేళ ఇంకో సీన్. కూతురేదో చంద్రమండలం నుండి దిగొచ్చినట్టు వాళ్ళ అమ్మగారు చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ఇది వేసుకో, అది వేసుకో, అక్కడ పడుకుంటూ వండుకుంటున్నావో లేదో వదిన బాగా చేస్తుంది ఇంకొంచెం వేసుకో అంటూ వాళ్ళమ్మ తెగ గారాబంగా పెట్టేది. ఈవిడ కూతురు లాంటిది కాదా వనజ కూడా? ఎంత పని కోడలితో ఎంత పనైనా చేయించవచ్చా మండిపోయేది సుజనకి. సాయంకాలం రఘు తొందరగా వచ్చేశాడు. కాఫీ పట్టుకుని గదిలోకి వెళ్ళింది వనజ. వదినను నీ కొరకు బజ్జీలు చెయ్యమంటాను, నీకు పట్టుకెళ్ళడానికి జంతికలు కూడా చెయ్యమంటాను అంటూ కూతురితో అనేది. అదేదో మీరిద్దరూ చేసుకోవచ్చు కదా, ఖాళీగానే ఉన్నారు కదా అని సుజనకు చిరాకొచ్చేది. ఏదో ఫ్రెండ్తో రెండు రోజులు గడిపి ఇంట్లో గొడవలు మర్చిపోతానని వస్తే రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలలేదన్నట్టు ఇక్కడ అత్తగారి ఆరల్లే. ఎక్కడైనా కోడలితో చాకిరీ చేయించడమే. ఈ కోడళ్ళ జీవితాలు ఎప్పుడు బాగుపడతాయో. ఇంకెందుకు ఇక్కడ, మా ఇంటికి వెళ్ళిపోతాను అంటూ సృజన నిర్ణయించుకుని వనజతో వెళ్ళొస్తానని చెప్పింది. అదేంటే నాలుగు రోజులు నాతో గడుపుదామని వచ్చి అప్పుడే తిరుగు ప్రయాణం అంటున్నావేమిటి? ఏమైందే నీకు? అడిగింది వనజ. ఏమీ లేదే, నేను వెళ్ళాలి అంది సుజన. నిన్ను ఇలా చూస్తూ నేను ఉండలేకపోతున్నానే అంది సృజన. నాకేమైందే, నేను హాయిగానే ఉన్నాను కదా. అయినా నాకు తెలియక అడుగుతాను, భార్య వంటగదిలో ఎంత అవస్థ పడుతున్నా మగవాళ్ళకు అక్కర్లేదా? మీ ఆయన అసలు ఏమీ పట్టించుకోడా? సరే ఒకటి అడుగుతాను చెప్పవే, పనంతా నువ్వు చేసుకుంటుంటే మధ్యలో మీ అత్తగారు వచ్చి అది చెయ్యి ఇది చెయ్యి అంటుంటే నీకు కోపం రాదా? నాకైతే మండిపోతుంది. పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయేమో ఘాటుగా అంది సుజన. కోపం తెచ్చుకుని నా మూడ్ నేను పాడు చేసుకోలేను. వాళ్ళేదో అన్నారని వీళ్ళేదో అన్నారని ఆవేశపడుతూ ఆ బరువంతా నా నెత్తిన పెట్టుకుని నా ఆనందాన్ని నేను పాడు చేసుకోను. మా అత్తగారు నన్నేదో అన్నారని నేను అనుకుంటే అది నా నెత్తిన బరువై కూర్చుంటుంది. పెద్దావిడ పాపం ఏదో అన్నారులే అనుకుంటే ఆ మాట దూది పింజంలా తేలిపోతుంది. ఇన్నాళ్ళు అందరికీ వండిపెట్టిన మనిషి పాపం ఇప్పుడు ఏదో తినాలని అనుకుంటే ఓపికంటే వండి పెడతాను, ఓపిక లేనప్పుడు తర్వాత చేసుకుందాము మన అంటాను. మన సొమ్మేం పోతుంది? ఆవిడ మాట కొట్టేయలేదని ఆవిడ సంతృప్తి పడతారు కదా బదులిచ్చింది వనజ.
ఇంకో మాట అడుగుతాను చెప్పవే. నీ పిల్లలు మీ అత్తగారి దగ్గర ఉంటే ఆవిడ వాళ్ళకి నీ మీద లేనిపోనివి చెప్తారన్న భయం నీకుండదా? మనసులో సందేహాన్ని వెలిబుచ్చింది సృజన. పిల్లలకి చిన్నప్పటి నుంచి మంచేదో చెడేదో నేర్పిస్తే ఎవరేం చెప్పినా వాళ్ళు పట్టించుకోరు. అన్ని రకాల మనస్తత్వాల వారితో మెలిగేలా, ఎవరైనా చెడు చెప్తే గ్రహించుకునేలా పిల్లలను మానసికంగా సిద్ధం చేయాలి. అప్పుడు పిల్లలు ఎవరి దగ్గరున్నా మనకి ఏ భయమూ ఉండదు. అయినా మా అత్తగారు నాకేమైనా శత్రువా నా మీద చాడీలు చెప్పడానికి? నవ్వుతూ అంది వనజ. మీ ఆడపడుచు అలా కూర్చుని ఉంటే ఆవిడకు అన్నీ చేసి పెట్టాలంటే నీకేమీ అనిపించదా? మనసులో దాచుకోలేక అడిగేసింది సుజన. చెప్పాను కదా, అలా ఆలోచించి ఆ బరువును నా నెత్తి మీద పెట్టుకుని మొయ్యనని. నాలుగు రోజులు పుట్టింట్లో ఉండి వెళ్ళిపోయే వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచించి నా బుర్ర పాడు చేసుకోను ఖచ్చితంగా చెప్పింది వనజ. ఇంకో మాట, మీ అత్తగారు ఆడపడుచు నీకేమీ సాయం చెయ్యకుండా పనంతా నీ మీద పడేసినా ఏమీ అనని మీ ఆయన దగ్గర మామూలుగా ఎలా ఉండగలుగుతున్నావు? సందేహం వెలుబుచ్చింది సృజన. భార్యాభర్తల మధ్య ఏ విషయమూ చొరబడకూడదు. కాసేపు వాళ్ళిద్దరూ అన్ని విషయాలు మర్చిపోవాలి. అప్పుడే వాళ్ళు సంతోషంగా సంతోషంగా ఉండగలరు. మన జీవితాన్ని మనకిష్టమైన రీతిలో మలుచుకోవాలన్నది నిజమే. అయితే అత్తగారిల్లు అంటే అందులో భర్తతో పాటు అతని తల్లిదండ్రులు, తోడబుట్టిన వాళ్ళు కూడా ఉంటారన్న విషయాన్ని గుర్తుపెట్టుకుని మెలిగితే ఏ ఇబ్బంది ఉండదు. వనజ మాటలు విని ఆలోచనలో పడింది సుజన. పని ఎక్కువైందని వంట మనిషిని పెట్టింది. ఇద్దరు పిల్లలైతే చేయడం కష్టమని ఒక్కడితో సరిపెట్టుకుంది. ఆ ఉన్న ఒక్కడు మాట వినడం లేదని హాస్టల్లో పెట్టింది. అయినా తను ఆనందంగా లేదు. ఏదో అసంతృప్తి. తన ఇంట్లో పరిస్థితులే వనజ ఇంట్లో కూడా. అయినా వనజ ఆనందంగా ఉంది, ఇద్దరు పిల్లలను చూసుకుంటూ కూడా. మరి తేడా ఎక్కడ ఉంది? అత్తగారు ఆడపడుచు వాళ్ళనే మాటలా? వాటి గురించే నిరంతరం ఆలోచిస్తూ వాటికే ప్రాధాన్యతనిస్తూ ఆ ఆలోచనల కింద నలిగిపోతోంది తాను. అత్తగారు ఏదైనా అంటే పెద్దావిడలే అని ఈజీగా తీసుకోవడం మర్చిపోయి ప్రతిక్షణం తను బాధపడుతూ వాళ్ళను బాధ పెడుతోంది. వాళ్ళు అలా ఎందుకున్నారు, ఎందుకలా మాట్లాడుతున్నారు అని గింజుకోవడం మాని తను ఎలా ఉంటే సరిపోతుందో వనజను చూస్తే అర్థమైంది ఇప్పుడు. ఇంకొకరి చేతలు మన జీవితాలను ప్రభావితం చేయకూడదన్న ఆలోచన రావడంతో మనసు తేలికైపోయి ఇంటి మీదకి దృష్టి మళ్ళింది. ఇంకోసారి మళ్ళీ వస్తానులేవే, ఈరోజు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. శాంతమైన మనసుతో బ్యాగు చేతిలోకి తీసుకుని వెళ్ళిపోయింది సుజన.